యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములండి. Satya Vakyamu టీవీ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు నాకు మంచి సమయం అనుగ్రహించి ఉన్నాడు. ఈ యొక్క ప్రాముఖ్యమైన సమయంలో నేను చెప్పేటువంటిది అంశం ఏంటంటే, శరీర సంబంధులు ఆత్మ సంబంధులు అనేటువంటి విషయం మీద మీకు తెలియచేయుచున్నాను. Bible గ్రంథము శరీరానుసారులు శరీరము విషయముల మీద మనసు ఉంచెదరు. శరీరం అనుసారమైనటువంటి మనుషులు ఎవరైతే ఉంటారో వారు శరీర విషయముల మీద మనసు ఉంచెదరు. ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసు ఉంచెదరు. ఈ శరీరానుసారమైనటువంటి మనసు మరణంలోనికి నడిపిస్తుంది. ఆత్మానుసారమైనటువంటి మనసు జీవమును సమాధానమునై ఉన్నది. అందుకు రోమీయులకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయంలో వ్రాయబడింది. అందుకు ప్రభువు కూడా ఏమని చెప్పి ఉన్నాడంటే, ఏమి తాగు త్రాగుదమో ఏమి తిందమో అని మీరు మీ దేహమును గూర్చి మీరు విచారించకూడే అన్నాడు. ఏమి తినాలి, ఏమి త్రాగాలి, ఎలా జీవించాలనేది మీరు ఆ ప్రాణమును గురించి మీరు అడగవద్దని ప్రభు చెప్పాడు. అందుకు ఒక ధనవంతుడు కూడా ఏమన్నాడంటే, నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించుము అన్నప్పుడు ప్రభు ఈరోజు రాత్రి నీ ప్రాణం అడుగుచున్నాను, ఓ వెర్రివాడా, ఈరోజు రాత్రి నీ ప్రాణం ఇస్తావు అన్నాడు. అంటే మనిషి శరీరానుసారమైనటువంటి జీవితం అనేది జీవించకూడదని Bible చెబుతుంది. అయితే ఆత్మానుసారమైనటువంటి మనసు జీవమును సమాధానమును ఇస్తుంది. ఆత్మ సంబంధులు ఎలా ఉంటారంటే నీతిని గురించి వెతుకుతుంటారు, రక్షణను కాపాడుకుంటారు, పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవిస్తారు, ఇతరులకి వెలుగుగా ఉంటారనేది ఆత్మ సంబంధమైనటువంటి వాళ్ళు జీవించే జీవితం అది. అంతేకాదండి, లూకా సువార్త పదహారో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ఆ ధనవంతుడు ఏమంటాడంటే, అబ్రహాము అందుకు అబ్రహాము కుమారుడా, నీవు నీ జీవితకాలమంతా నీకిష్టమైన సుఖమును అనుభవించినావు, అలాగే లాజరు కూడా కష్టపడి ఉన్నాడు. ఈ ధనవంతుడు లాజరు ఇద్దరు చనిపోయినప్పుడు, ఈ ధనవంతుడు భూమి మీద ఉన్నప్పుడు తన ఇష్టానుసారంగా సుఖముగా జీవించాడు. అంటే శరీర సంబంధమైనటువంటి పాపంలో జీవించాడు, చనిపోయాడు. అయితే ఈ లాజరు పేదరికంలో ఉన్నా కూడా తనకి ఆత్మ సంబంధంగా జీవించాడు. దరిద్రుడుగా ఉన్నప్పటికి కూడా నీతిగా యథార్థంగా జీవించాడు. అందుకే అబ్రహాము రొమ్మున అనుకున్నాడు. కొలసీలకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయము ఒకటో వచనంలో, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతుకుడి కానీ భూ సంబంధమైన పైనున్న వాటిని వెతుకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చొని ఉన్నాడు. చూడండి, మీరు ఆత్మ సంబంధులుగానే అయితే పైనున్న వాటిని వెతకండి, భూ సంబంధమైనవి వెతకవద్దు. ఎందుకంటే క్రీస్తు ప్రభువారు దేవుని కుడి పార్శ్వమున కూర్చొని ఉన్నాడని చెబుతున్నాడు. అంటే ఈ భూలోక సంబంధమైనటువంటి మనిషిని ఏం చేస్తాయంటే చంపేలా చేస్తున్నవి.
అందుకే రక్షణార్థమైనటువంటి మారు మనసు, దైవ చిత్తానుసారమైన మారు మనసు, అది రక్షణార్థకరమైన జీవమును అనుగ్రహిస్తుంది. లోక సంబంధమైనటువంటి దుఃఖము అది మనిషికి మరణాన్ని అనుగ్రహిస్తుంది అని Bible చెబుతుంది. అంతేకాకుండా ఈ శరీర సంబంధమైనటువంటి ఆలోచనలు, తలంపులు ఆ వ్యక్తి ఆధ్యాత్మిక జీవితంలో అభివృద్ధి చెందలేడు అనమాట. ఈ శారీరకముగా ఆలోచన చేయటం వల్ల అతను ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందక తన తన జీవితాన్ని దేవునికి దూరం అయిపోతాడు. అందుకే శరీర సంబంధమైన వ్యక్తులు డబ్బు కోసము, ఆస్తి కోసము, ఈ లోకంలో ఉన్నటువంటి సౌందర్యము కోసము, సుఖ సంతోషముల కొరకు పరిగెత్తిన వాళ్ళు వాళ్ళంతా దేవునికి విరోధులుగా మారిపోతారని Bible గ్రంథం చెబుతుంది. అందుకే ఆ ఆత్మ సంబంధమైన వారిని గురించి ఏమంటుందంటే Bible రెండు కొలసీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం మూడో వచనంలో, పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకుని కూడా ఏలైనగా మీరు మృతి పొందితే మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాసబడి ఉన్నది. ఆత్మ సంబంధులైనటువంటి వ్యక్తులు మనము క్రీస్తుతో కూడా మరణించాము, సమాధి చేయబడ్డాము, తిరిగి లేపబడ్డాము. కాబట్టి మన జీవము క్రీస్తుతో కూడా దాసబడి ఉన్నది. అందువలన మీరు భూ సంబంధమైన వాటి యందు మీరు మనసు ఉంచకూడదు. శరీర సంబంధుల్లాగా భూలోకంలో భూ సంబంధమైనటువంటి వ్యక్తుల్లాగా మీరు జీవించవద్దు. మనం నమ్ముకున్నటువంటి ప్రభువు ఆయన పరలోకంలోంచి వచ్చినటువంటి ఆయన పరసంబంధి కాబట్టి పరసంబంధమైనటువంటి విషయాలు, ఆత్మ సంబంధమైనటువంటి విషయాల మీద మనసు ఉంచాలి. పరసంబంధమైనటువంటి దాంట్లో ఏముంటుందంటే పైనున్న వాడిని పైనున్నవి ఏమి ఎతకాలంటే పైన పరలోకంలో నీ నీతిమంతులు, పరిశుద్ధులు, దేవుని కుమారులు అన్నటువంటి వాళ్ళు ఉంటారు. ఆ పరలోకంలో చీకటి ఉండదు, ఆ పరలోకంలో ఆకలి దప్పుగలు ఉండవు, మళ్ళీ దేవుని సన్నిధిలో నిత్యం ఉంటారు. అయితే ఈ భూలోక సంబంధులు కూడా అగ్ని గంధకాల్లో ఉంటారు. ఈ పాతాళ లోకం అనేది కూడా నిత్యము అగ్ని కాలుతూ ఉంటుంది, చస్తూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. అలాగే పరలోకంలోనికి వెళ్ళిన వాళ్ళు కూడా వారు కూడా సుఖ సంతోషములతో ఎప్పుడు దేవుని సన్నిధిలో ఉంటారు పరలోకంలో. ఈ శరీర సంబంధం గురించి Bible గ్రంథంలో గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పద్నాలుగో వచనంలో, పదిహేడో వచనంలో, శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును అపేక్షించు ఇవి ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నవి కనుక మీరేవి చేయుచునను నిశ్చయింతురో వాటిని చేయుదురు. ఈ శరీరం అనేది ఆత్మకును ఆత్మకును శరీరము విరోధముగా ఉన్నది కాబట్టి మీరు ఏ ఏమి చేయాలనుకుంటున్నా నిశ్చయించెదురు అని పౌలు గారు చెప్తున్నాడు. పంతొమ్మిదో వచనంలో ఈ శరీర కార్యములు స్పష్టమైన అవేనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషము, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు మితం విమతములు, అసూయలు, చూడండి, ఇవన్నీ మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారం ఇప్పుడు వాటిని గురించి చెప్పుచున్నాను. ఇటు వారందరూ కూడా దేవుని రాజ్యంలో ప్రవేశించరు. వ్యభిచారులు, దొంగలు, ఇటువంటి వారందరూ కూడా, అబద్ధికులు, మాంత్రికులు, విగ్రహారాధన చేసేవాళ్ళు, తర్వాత ద్వేషకులు, వీరందరూ కూడా పరలోకంలో ప్రవేశించరు. ఇటువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకోరని Bible గ్రంథం చెబుతుంది. అయితే ఇది శరీర సంబంధం. మళ్ళీ ఆత్మ సంబంధమైనటువంటి విషయాల్లో కూడా మనిషి ఎలా ఉండాలంటే గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండు వచనంలో, అయితే ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము, ఇట్టి వారికి విరోధైనది మరి ఏదీయూ లేదు. మంచి మనస్సాక్షి కలిగి, యథార్థత కలిగి, సత్యం చెబుతూ, విశ్వాసం కలిగి, ప్రేమ కలిగి, సంతోషము కలిగి, దీర్ఘశాంతము కలిగి, ఒకరిని ఒకరిని ప్రేమిస్తూ కనికరము చూపించేటువంటి వారికి ఇట్టి మనిషికి ఎటువంటిది విరోధియు లేదని Bible గ్రంథం చెప్పుతుంది. అంతేకాదండి, ఈ యొక్క దేవుని యొక్క రాజ్యము అన్నపానములతో కూడినది కాదు, నీతియును సమాధానముతోనూ కూడి ఉన్నది. అందుకే ఈ శరీర సంబంధులు ఎవరనగా దేవుని విరోధులు, క్రీస్తుకు విరోధముగా జీవించేటువంటి వాళ్ళు, పరలోకానికి విరోధముగా జీవించే వాళ్ళు, శరీర సంబంధమైనటువంటి ఆలోచన తలంపులు ఈ లోక సంబంధముగా జీవించేటువంటి వారు. అలా అని లోకంలో నుంచి చనిపోమని కాదు అర్థం. మళ్ళీ లోక సంబంధంగా జీవించాలంటే లోకంలో మళ్ళీ మరణించాలని కాదు. లోక సంబంధంగా జీవించుతున్నప్పటికి కూడా లోకంలో బ్రతుకుతున్నప్పుడు ఆత్మ సంబంధంగా జీవించండి. అందుకే ధనమున్నవాడు ధనము లేనట్టు, భార్య ఉన్నవాడు భార్య లేనట్టు, డబ్బు ఉన్నవాడు డబ్బు లేనట్టు ఇలా జీవించమని Bible గ్రంథం చెబుతుంది. చివరగా యోహాన్ రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయం పదహైదు వచనంలో, ఈ లోకంలోనైనను లోకంలో ఉన్నవైనను ప్రేమింపకుడి, ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపడమము, ఇవి తండ్రి మూలముగా పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. లోకము దాని ఆశయు గతించిపోవచ్చునే కానీ దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిల్చునని Bible చెబుతుంది. అయితే ఈ లోకంలో ఉన్నవి అవేమనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపుడమ్మము, ఇవన్నీ కూడా దేవుని మూలముగా పుట్టినవి కాదు, దేవుని మూలముగా పుట్టినవి కాదని మళ్ళీ Bible గ్రంథం చెబుతుంది. అయితే ఈ శరీర సంబంధంగా మీరు జీవించవద్దు, ఆత్మ సంబంధంగా జీవించండి. ఎందుకంటే మనము క్రీస్తుతో కూడా మరణించాము, సమాధి చేయబడ్డాము, తిరిగి లేపబడ్డాము. మన జీవము క్రీస్తుతో కూడా దాసపడి ఉన్నది కాబట్టి, మనము క్రీస్తును ధరించుకున్నాం కాబట్టి, క్రీస్తు యేసును కలిగిన మనసు, ఈ మనసు ఆ మనసు మనం కలిగి ఉండి క్రీస్తు స్వరూపంలోనికి మార్చబడినటువంటి మనము పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను జీవించమని Bible గ్రంథం చెబుతుంది. సహోదరుడా, సత్యవాక్యం వినండి, అనేకులకు పరిచయం చేయండి. యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములు. ఆమేన్.